యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న దేవరా సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీ ఎప్పుడెప్పుడు విడుదలవుతుందని ఎంతో ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు తారక్ ఫ్యాన్స్. దివంగత హీరోయిన్ శ్రీదేవి తనయ జాన్వీ కపూర్ ఈ మూవీ కథానాయికగా నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాతోనే తెలుగు తెరకు పరిచయం అవుతోంది జాన్వీ. అలాగే ఇందులో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీఖాన్ ప్రతినాయకుడిగా కనిపించబోతున్నారు. ఇదివరకు విడుదలైన పోస్టర్స్, టీజర్, సాంగ్స్ మూవీపై మరింత హైప్ క్రియేట్ చేశాయి. దేశవ్యాప్తంగా ఈ సినిమా గురించి చర్చ సాగుతోంది. ఇక తెలుగు రాష్ట్రాల్లో అయితే తారక్ ఫ్యాన్స్ ఈ సినిమా కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇక త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత తారక్ నటిస్తున్న సినిమా కావడంతో ఈ సినిమాపై అభిమానుల్లో ఓ రేంజ్లో అంచనాలు నెలకొన్నాయి. చెప్పాలంటే ఈ ఏడాది విదేశాల్లో, ముఖ్యంగా ఓవర్సీస్ మార్కెట్లో కూడా ఎక్కువగా ఎదురు చూస్తున్న సినిమాల్లో దేవరా ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. ఇక ఈ సినిమాను ప్రపంచవ్యాప్తంగా సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల చేయబోతున్నారు మేకర్స్. తెలుగుతో పాటు ఇతర భాషల్లో కూడా ఈ చిత్రాన్ని రిలీజ్ చేయనున్నట్టు మేకర్స్ ఇప్పటికే ప్రకటించారు. ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ జోరుగా సాగుతోంది. చిన్న చిన్న వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకుంటోంది. తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ థియేటికల్ రైట్స్ను సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మాత నాగవంశీ కొనుగోలు చేసినట్టు తెలుస్తోంది. ఓవర్సీస్లో హంసిని ఎంటర్టైన్మెంట్స్ దక్కించుకుంది. యూకేలోని పికాడిల్లీ సినీ మల్టీప్లెక్స్లో దేవర అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ అయిపోయాయి. దీనికి సంబంధించిన ఫొటోస్ అయితే ఇప్పుడు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. తారక్ అభిమానులు సోషల్ మీడియా వేదికగా దీన్ని బాగా షేర్ చేస్తున్నారు. అంతేకాకుండా అక్కడ టికెట్స్ దక్కించుకున్న ఫ్యాన్స్ అయితే ఫస్ట్ షో టికెట్స్ ఇవే అంటూ సోషల్ మీడియాలో పిక్స్ పెట్టుకున్నారు. ఇక అక్కడి నుంచి భారీగా షేర్ అవుతూ ఉన్నాయి. తాజాగా ఈ మూవీ బెనిఫిట్ షోకి సంబంధించిన ఒక న్యూస్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. ముఖ్యంగా తారక్ అభిమానుల కోసం సెప్టెంబర్ ఇరవై ఏడున తెల్లవారుజామున ఒక గంట ఎనిమిది నిమిషాలకు బెనిఫిట్ షో వేసేలా చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తోంది. అమెరికాతో పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకే సమయంలో బెనిఫిట్ షోస్ వేయనున్నారని తెలుస్తోంది. దీనికి సంబంధించిన సమాచారాన్ని, విషయాన్ని చిత్ర యూనిట్ త్వరలోనే వెల్లడించనుందనే వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇక దేవరా సినిమా కోసం ఎన్టీఆర్ ఫ్యాన్స్ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా దేవరా బుకింగ్స్ ఓపెన్ అవగానే హాట్ కేకుల్లో అమ్ముడవుతాయని, దానికోసం అందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నామని అభిమానులు కూడా సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తూ ఉన్నారు ఈ సినిమా కోసం.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.